సండే వచ్చిందంటే ఈ నాన్ వెజ్లో ఏమేమి స్పెషల్స్ చేసుకుందామని చాలా ఆలోచిస్తాం. అయితే ఈ సండే మాత్రం ఇలా బ్రెయిన్తోనైతే సూపర్గా స్టార్ట్ చేసాము. మంచిగా బ్రెయిన్ని ఇలా వాటర్లో వాష్ చేసుకోవాలి. అలా వాటర్లో నింపి పెట్టేసుకుంటే ఆ ఎక్స్ట్రా బ్లడ్ అనేది ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మంచిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసేసుకొని ఇలా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ నుంచి ఆ బ్రెయిన్ తీసి అలా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక సెకండ్ సైడ్ కూడా తిప్పేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది స్నాక్స్ లాగా బ్రేక్ఫాస్ట్ లాగానే సూపర్గా ఉంటుంది. రైస్లో కన్నా ఇది అలానే తింటే అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా మంచిగా కొంచెం ఫ్రై అయిపోయాక పీస్ అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. అప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ అంటే మన నోటికి తగ్గలాలి అనుకుంటే కొంచెం పెద్దగా పీసెస్ చేసుకోండి, లేదు అంటే కొంచెం మంచిగా గట్టిగా ఫ్రై కలిపేస్తే మనకు మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇలా నోటికి తలిగేలాగా కొంచెం పెద్దగా పీసెస్ అయితే నేనైతే కట్ చేసుకున్నాను. దీనికి మరీ లో ఫ్లేమ్లో పెట్టి చేయాలని ఏం లేదు, హై ఫ్లేమ్లో కూడా చేయొచ్చు. హై ఫ్లేమ్లో చేస్తే మంచిగా క్రిస్పీగా అవుతుంది. ఇక్కడ నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, అవి కూడా వేసేసుకున్నాను. అలానే కొంచెం ఉల్లిపాయలు అక్కడక్కడ పంట కింద తలుగుతుంటే చాలా బాగుంటుంది క్రిస్పీగా, బ్రెయిన్ సాఫ్ట్గా, ఈ ఉల్లిపాయలు కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇలా ఫ్రై అయిపోయాక సరిపడంత కారం, ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అలానే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, అప్పుడే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచిగా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇక్కడ మనకు బ్రెయిన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది అలానే తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి సండే రోజు ఇలా బ్రేక్ఫాస్ట్కి అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.